ప్రభు నామమున అందరికీ వందనాలు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో జనులారా, భాషల దూతనైనా నేను మీతో మాట్లాడుచూ ఉన్నాను. గొప్ప దేవుడైన యెహోవా దేవుడును మీరు ఎలా విసర్జించుచూ ఉన్నారు? మీరు ఎందు నిమిత్తమైతే ఈ లోకములో కొద్ది కాలము జీవించి ఈ లోకములో పాపములు చేయుచూ ఉన్నారే కానీ అయ్యో ఆ యొక్క పాపములకు ఫలితము అయ్యో తర్వాత రోజులలో ఎట్టి రీతిగా ఉంటుందని చెప్పి ఆలోచించుకునుడి. లేని ఎడల మీ పాపములు ఎంతగానో మీరు ప్రాయశ్చిత్తము అనుభవించవలసి ఉంటుంది. అయ్యో ఎంతగానో నశించిపోవచ్చున్నారు మానవులు. దేవుడు ఈ లోకంలో ఉన్న మనుషులను సృష్టించింది పాపము చేసి ఆ యొక్క పాపముతో వాళ్ళు శిక్షను అనుభవించాలని, నరకంలో పడిపోవాలని కాదు, కానీ వాళ్ళు సంతోషముగా ఉండాలని, వాళ్ళు సంతోషముగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించాలని మాత్రమే దేవుడు మనుషులను కలుగజేస్తాడు. కానీ మనుషులైతే ఆ యొక్క అపవిత్ర ఆత్మను, సాతానును సంతోషపెట్టు రీతిగా వాళ్ళ ప్రవర్తనలో వారికి ఇష్టమైన రీతిగా మార్చుకొని దేవునికి ఇష్టానుసారముగా నడుచుకొనక అపవాదికి ఇష్టానుసారముగా నడుచుకొనొచ్చు, దానిలోని సంతోషం ఉందని చెప్పి ఏక జనులైన మీరందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ కాదు, ఆ యొక్క అపవాదికి సంబంధించిన ఏ చెడ్డ క్రియ అయినను దానిలో సంతోషము లేనే లేదు. అది అశాశ్వతమైనది, నిమిషం మాత్రమే ఉండేది. కానీ అయ్యో శాశ్వతమైనది దేవుడు ఇచ్చినదే. ఆ యొక్క బైబిల్ గ్రంథం ఇచ్చిన యొక్క మాటలే శాశ్వతమైనవి. అశాశ్వతమైన వాటిని వెంటాడుచు మీ జీవితములను మీరు ఏ మాత్రము కూడా నరకాగ్నిలో పడవేసుకోకండి. అయ్యో జనులారా, నశించిపోవచ్చు ఉన్న ప్రతి ఒక్కరితోనూ నేను మాట్లాడుచూ ఉన్నాను. అయ్యో దేవుడు ఎంతో గొప్ప దేవుడు, శక్తివంతుడు, జీవము గల దేవుడు, ఆకాశమును భూమిని సృష్టించిన వాడు, జనులందరినీ కలుగజేస్తున్న వాడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేనే లేడు. నేనే దేవదూతనైనా నేనే మాట్లాడుచూ ఉన్నాను జనులందరితోటి కూడా. అయ్యో జనులారా, మీరు ఏ మాత్రము కూడా ఆ యొక్క దేవుని విసర్జించచ్చు ఎట్టి రీతిగా అయితే మిమ్మల్ని మీరు నాశనము కొని తెచ్చుకుంటూ ఉన్నారు. నేను ప్రకటించచ్చు ఉన్నాను, మీ అంతటి మీరు నాశనములో పడిపోవచ్చు ఉన్నారు. దేవునికి వచ్చిన ఏ ఇబ్బంది లేదు. మీరు పాపములు చేయటం వలన, మీరు నశించిపోవటం వలన, దేవుని దూషించటం వలన, దేవుని మాటను ధిక్కరించి, ఆజ్ఞను ధిక్కరించి మీరు నశించిపోవటం వలన దేవునికి కాదు నష్టము, మీకే అని తెలుసుకొనుడి. అయ్యో దేవుడు ఎంతగానో మాకు మాట మాటికి చెప్తూ ఉన్నాడు. దేవునికి ఎంత అవసరమో అని చెప్పనుకోకండి. అవసరము నాది కాదు ప్రజలారా అని చెప్పి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. దేవుడిది కాదు అవసరము, మాటి మాటికి మీకు చెప్పటానికి మీది అవసరము. మీరు నశించిపోవచ్చున్నారు. చిన్న పిల్లలు ఎట్టి రీతిగా మీరు పదే పదే తెలియదు కదా అని చెప్పి చిన్న పిల్లలకు మీరు ప్రతి విషయాన్ని, మీ పిల్లలకి ఏమిటి ప్రతి విషయంలోనూ కూడా ఎంతో జాగ్రత్తగా తెలిసి ఎంత ఒకే విషయాన్ని అనేక సార్లు చెప్తూ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూనే ఉంటారు, విడిచిపెట్టరు. కానీ వాళ్ళు తెలుసుకొని మంచి మార్గంలో నడిస్తే మీరు సంతోషిస్తారు, ఆ పిల్లలు కూడా జీవితము కూడా బాగుంటుంది. అలాగే దేవుడు కూడా ప్రతిసారి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మల్ని అందరినీ, జనులందరినీ కూడా చిన్న పిల్లల వలె మాటి మాటికి ఎన్నోసార్లు చెప్తూనే ఉంటున్నారు. మరి మీరైతే మీ జీవితంలో మార్చుకొని మీ జీవితంలో సక్రమంగా నడుచుకుంటే మీరు సంతోషిస్తారు. కాబట్టి మీరు సంతోషంగా ఉంటే దేవుడు కూడా ఆనందిస్తాడు. మీరు గనక ఇక చిన్న పిల్లలు ఎన్నిసార్లు చెప్పని అర్థం చేసుకొని వారి వలె మీరు కూడా అర్థం చేసుకోకపోతే మీరు నశించిపోతారు. దాన్ని బట్టి దేవుడు కూడా బాధపడతాడు. మరి అనేక మార్లు నేనైతే హెచ్చరించాను, వాళ్ళైతే ఏమాత్రము కూడా మంచి నడవడ నడవకుండా, వాళ్ళు వాళ్ళ ప్రవర్తన మార్చుకోకుండా వాళ్ళు నరకాగ్నికి పోయారని చెప్పి దేవుడు కూడా మీ విషయంలో బాధపడతాడు. సో మరి మీరు కూడా బాధపడకూడదు, మీరు బాధపడకూడదు, దేవుడు బాధపడకూడదు. మీరు సంతోషంగా ఉండాలి, మిమ్మల్ని బట్టి దేవుడు కూడా సంతోషించాలని చెప్పి మాటి మాటికి ఆ యొక్క పసి పిల్లలకు చెప్తున్నట్టుగా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవదూతనైనా నేను మాట్లాడుచూ ఉన్నాను. అయ్యో, ఎంతగానో నశించిపోవచ్చు ఉన్నారు. లోకము ఎంతో విచ్చలవిడిగా ఉన్నది. ఎవరి ఇష్టానుసారమైన జీవితం వాళ్ళు గడుపుతూ ఉన్నారు, నశించిపోవచ్చు ఉన్నారు. ఏ దినమో ఏ గడియో తెలియదు, ఎప్పుడు మరణము సంభవించునో తెలియదు. మరి ఆ యొక్క పాపములో ఉండి మరణించిన వారు అనేక మంది నరకం పోయి వారుగా ఉన్నారు, నరకం పోయిన వారు ఉన్నారు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండుడి, నశించిపోకుడి. మాట మాటికి చెప్పొచ్చు ఉన్నామని చెప్పి కాదు, మీ జీవితంలో నశించిపోకుండా మిమ్మల్ని మీరు రక్షించుకునుడి. మీరు ఏమాత్రము కూడా దేవుడిని ఏమాత్రము కూడా తక్కువ అంచనా వేయకండి. ఆయన అంత గొప్ప దేవుడు మరొకడు లేనే లేడు. ఆయన ప్రేమమూర్తి, ఎంతో శాంతి గల దేవుడు, ఎంతో శక్తివంతుడు, ఎంతో జ్ఞానవంతుడు. ఎంతగానో యొక్క మనుషులను వారు చేస్తున్న పాపములను విడిచిపెట్టి వారు సక్రమైన జీవితం నడుచుకుంటారని ఎంతగానో సమయం ఇస్తూనే ఉంటున్నారు. మారు మనసు పొందుతారని, వాళ్ళు చేసే పాపములు విడిచిపెట్టి మరి క్రొత్త జీవితము మొదలు పెడతారని దేవుడు ఎంతగానో సమయం ఇస్తూనే ఉన్నారు. పాపము చేసే ప్రతి ఒక్క మనిషికి కూడా పాపము చేస్తూ ఆ యొక్క పాపములోనే ఉంటూ ఉన్నారు. కానీ దేవుడిచ్చిన సమయాన్ని ఏమాత్రము కూడా వినియోగించుకోవడం లేదు. యొక్క జనులు ఆ పాపమే బాగుంది, ఆ పాపములో దొరలడమే బాగుందని చెప్పి ఆ పాపములోనే దొర్లుతూ ఉన్నారు. దేవుడు సమయం ఇస్తున్నాడే గాని ఆ యొక్క పాపము చేయించిన జనులారా, మీరు మిమ్మల్ని శుద్ధులు చేసుకునండి, బాప్తిసము తీసుకునండి, సంస్కారము తీసుకునండి. త్వరగా మీరు యేసు రక్తములో కడగబడుడి. దేహములను ఆ యొక్క యేసు రక్తముతో శుద్ధి చేసుకునుడి. మీ మనసులను మీ హృదయాలను దేవునికి అప్పగించుడి. అప్పుడు మీ యొక్క పాపములన్నీ క్షమించబడతాయి. మీరు పాపము విడిచిపెట్టకుండా పాపములోనే ఉండి ఆ యొక్క పాపములోనే దొర్లుతూ దేవుడు క్షమించేస్తాడని చెప్పి ఎలా అనుకుంటున్నారు? దేవుడు మాత్రము కూడా క్షమించే దేవుడు కాదు. మీరు పాపములు చేసి ఆ యొక్క పాపముల్లో పడి ఉండి ఆ యొక్క పాపములన్నీ దేవుడు ఉన్నాడని దేవుడిని తెలుసుకున్న పాపములన్నీ విడిచిపెట్టి దేవుని యొద్ద క్షమాపణ అడిగి ఆ పాపములు మీరు ఆ యొక్క యేసు రక్తంలో కడుగుకొనుడి. ఇప్పుడు మీకు పాప క్షమాపణ దొరుకుతుంది. కానీ మీరు పాపములోనే ఉంటూ ఉన్నారు, పాపం చేస్తూనే ఉంటున్నారు. పాపము చేసిన దేవుడు ప్రేమ గలవాడు, జాలి గలవాడు. దేవుడు మేము చేసిన పాపాలన్నీ క్షమించేస్తాడని చెప్పి ఆ పాపములోనే కొనసాగుతూ ఉంటూ ఉన్నారు. మీరు పాపములు విడిచిపెట్టి కొత్త జీవితము, ఆ యొక్క పాత జీవితమైన పాపములు చేసే ప్రతి జీవితమును మీరు విడిచిపెట్టి కొత్త జీవితమును మీరు మొదలుపెట్టిన ఎడల దేవుడు మీ పాపములను క్షమించని క్షమించడు. మీరు ఆ పాపపు జీవితంలోనే మీరు జీవిస్తూ ఉండగా ఎలా దేవుడు క్షమిస్తాడు? మీరు దేవుని పాదములు పట్టుకొని పాపములన్నీ ఆ యొక్క పాత జీవితం అంతా నేను విడిచిపెడుతున్నాను, ఆ యొక్క పాత జీవితమును నన్ను ప్రభా నాలో నుంచి తీసివేసి ఆ యొక్క క్షమ నా యొక్క దేహమును హృదయమును శుద్ధి చేయదేవా అని చెప్పి దేవుని అడిగిన ఎడల దేవుడు క్షమిస్తాడు. కానీ ఎంత మాత్రము కూడా మీరు ఆ యొక్క పాపములు విడిచిపెట్టకపోతే దేవుడు ఎలా క్షమిస్తాడు? ప్రజలారా, ఒక్కసారి ఆలోచించుడి. మరి ఎంతగానో పాపము చేయుచూ ఉన్నారు. దేవుడు చాలా మంచివాడు. యేసయ్యను సిలువ వేసిన వారినే దేవుడు వీరు ఏమి చేయించినారు వీరు తెలియదు కనుక వీరిని క్షమించమని చెప్పి క్షమించేశాడు. అయ్యే ఎడమ పక్కన ఉన్న ఆ యొక్క దొంగను ఆ యొక్క క్షమించేసి నాతో కూడా నీవు పరలోక రాజ్యంలో ఉంటావని చెప్పి ఎడమ పక్కన ఉన్న యొక్క దొంగను క్షమించి వదిలేశాడు కాబట్టి దేవుడు నన్ను కూడా క్షమించి వదిలేస్తాడు అని మీరు అనుకుంటూ ఉన్నారే. మరి ఆ యొక్క ఎడమ పక్కన ఉన్న దొంగ మరి క్షమించమని ఆ యొక్క పాపములన్నీ అతను విడిచిపెట్టి దేవుని పాదములు పట్టుకొని ఆ యొక్క పాడు జీవితమును అతను దేవుని దగ్గర ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాడు కాబట్టి దేవుడు ఆ యొక్క దొంగని క్షమించి ఆయన రాజ్యములో చోటిచ్చాడు. మరి మీరెందుకు పాపములోనే ఉంటూ ఉన్నారు? దేవుడు క్షమించేస్తాడని చెప్పి అంటూ ఉన్నారు. మీ మాటలు ఏమాత్రము కూడా సరైనవి కాదు. దేవుడు క్షమగల దేవుడే, కాదనడం లేదు. కానీ మీరు పాపములు విడిచిపెట్టి ఆ యొక్క రోత జీవితమును, ఆ వ్యసనకరమైన జీవితమును దేవుడు చేయొద్దని చెప్పిన ఆ పనులు చేయటము మానివేసి ఆజ్ఞలన్నీ మీరుచున్న ప్రతి ఒక్కరూ కూడా ఆజ్ఞలను మీరుచున్న యొక్క పరిస్థితి నుంచి బయటికి వచ్చి దేవుడు పాటించమన్న ఆజ్ఞలన్నీ పాటించుచు ఆ యొక్క పాత రోత జీవితమును విడిచిపెట్టమని దేవుని క్షమించమని ఒక పాపములు కడగమని చెప్తేనే దేవుడు క్షమిస్తాడు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. మరి ఏమాత్రము కూడా నశించిపోకుడి, నశించిపోకుడి. దేవుడు క్షమగల దేవుడే. కానీ మరి మీరు పాపము విడిచిపెట్టకుండా పాపములోనే ఉంటూ దేవుడు క్షమిస్తాడని చెప్పి మీరు భ్రమలో ఉండకండి, ఊహల్లో బ్రతకకండి. మరి ఎంత మాత్రము కూడా సమయం లేదు. మీరు పాపములో ఉండగానే మీరు మరణించిన యెడల మీరు నరకానికి వెళ్ళిపోతారు. ఆ యొక్క పాత రూత జీవితమును మీరు జీవిస్తూనే దేవుడు క్షమించేస్తాడని చెప్పి మీరు పాపములు చేస్తూనే మీరు బ్రతికిన యెడల మీరు నరకానికి వెళ్ళిపోతారు. మీరు ఏమి అనుకుంటున్నారు? ఎంత కాలము బ్రతికేస్తారు అనుకుంటూ ఉన్నారా? ఏమో, ఈ రోజే మీరు చనిపోవచ్చు, రేపే మీరు చనిపోవచ్చు. మరి మీరు ఎప్పుడు బాప్తిసం తీసుకుంటారు, ఎప్పుడు సంస్కారం తీసుకుంటారు? ఇక పాత జీవితం నుంచి మీరు ఎప్పుడు విముక్తి పొందుతారు? ప్రజలారా, ఒకసారి ఆలోచించుకొనుడి.
మరి రోజులు బహు చెడ్డవిగా ఉన్నవి, ఏ దినమో ఏ గడియో తెలియదు. రోజులు బహు భయంకరంగా ఉన్నవి. వ్యాధులతోనూ, అయ్యో ఎంతగానో కక్షలతోనూ, ఒకరినొకరు వ్యాక్సిన్స్ తోనూ, వ్యాధులతోనూ అనేక విధాలుగా మనుషులు మరణమవచ్చు ఉన్నారే. ఎంతగానో అనేక మంది కుప్పల తెప్పలుగా మరణమవచ్చు ఉన్నారే. వారందరూ పాపంలో ఉండి చనిపోయిన వారందరూ నరకానికే కదా పోయేది. జనులారా ఆలోచించు, ఆలస్యం చేయకండి. మరి రేపు చేసుకుందాంలే, ఎల్లుండి చేసుకుందాంలే, తర్వాత చేసుకుందాంలే, ఇక సంస్కారం కానీ బాప్తిసం కానీ మరి ఇక మారు మనసు పొందడం రేపు ఎల్లుండి అని చెప్పి వాయిదాలు వేయకండి. వెంటనే మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి, సంస్కారం తీసుకోండి, ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొనుడి. మీ యొక్క జీవితమును నరకంలోనికి పోకుండా పరలోక రాజ్యానికి చేరులాగున దేవుని క్షమాపణ అడిగి మీ పాపములను శుద్ధి చేసుకునుడి యేసుక్రీస్తు రక్తములో. మరి ఇవన్నీ కూడా జీవము గల దేవుడు మాటలు, దేవదూతనైన నాతోటి పలికించిన మాటలు, నా యొక్క సొంత మాటలు కూడా కావు. దేవుడు నాకు ఆజ్ఞాపించాడు. దేవదూతనైన నా ప్రజలకు తెలియచేయమని దేవుడు ఆజ్ఞాపించాడు. నేను మీ ముందు ఉంచుచూ ఉన్నాను. భాషల దూతనైన నేను సాక్షిగా, దేవుని సాక్షిగా మీకు ప్రభు నామమున అందరికీ వందనాలు. Praise Lord.